జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు. నేను అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నానండి. నేను ఈ అన్నమయ్య జిల్లా ఉపాధ్యక్షురాలు, మహిళా విభాగము, వాణి నా పేరు. నేను చేతులెత్తి జోడించి ముఖ్యమంత్రి గారిని, నేను గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను. మా లోకేష్ బాబు పాదయాత్రలో నేను కానీ చురుకుగా పాల్గొన్నాను. ఆయన కష్టాలు కళ్ళారా నేను కొంతవరకు నేను చూడగలిగాను. ఆయన ఇబ్బందులు కానీ అసలు ఎంత కష్టపడినారంటే అలాంటి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేము. అంత మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంతో నడుం బిగించి పార్టీ మన తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించి ఒక రథ సారథిలాగా పార్టీ పగ్గాలు చేపట్టి ఈరోజు మనకు తెలుగుదేశం గెలిచే విధంగా ప్రణాళికంతో లోకేష్ బాబు నుంచే స్టార్ట్ అయ్యి లోకేష్ బాబే మొత్తం పవర్. ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నుపూసలాగా నిలబడి ఈరోజు నిలబెట్టిన మంచి వ్యక్తి, మహానుభావుడు. ఆయన ఎప్పుడు బాగుండాలి. ఆయన లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని మనస్ఫూర్తిగా మహిళా విభాగం నుంచి నేను కానీ నా అభ్యర్థన మన్నించి శ్రీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక పరిగణనలోకి తీసుకొని ఆలోచించి తొందరలో మాకు శుభవార్త చెప్తారని మనస్ఫూర్తిగా మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. జై తెలుగుదేశం.